పోతుల సునీత అనే వ్యక్తిని తెలుగుదేశం పార్టీ ఎంతో విలువనిచ్చి మరి ఆమెకు ఎంతో గౌరవించి మరి చీరాల నియోజకవర్గానికి ఆమెను ఇక్కడికి పంపించిన విధానం మనం చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ఒక మహిళగా ఆమెకి బీసీ మహిళా అధ్యక్షురాలు పదవిని ఇచ్చినా కానీ, ఇక్కడ ఎమ్మెల్యే పదవిని ఇచ్చినా కానీ, ఓడిపోయినా కానీ ఆమెకి ఎమ్మెల్సీ పదవినిచ్చి ఆమెను ఎంతో గౌరవించింది. ఆ గౌరవాన్ని నిలుపుకోకుండా మరి తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఆయన కుమారుడు లోకేష్ గారిని, మరి సతీమణిని ఆమె ఎలా నోటికి వచ్చే మాటలు మాట్లాడిందో మనందరికీ తెలిసిన విషయమే. అలాంటి రాజకీయ వ్యభిచారిణి ఇలా అన్నందుకు నేను బాధపడలేదు. ఆమెను పార్టీలోకి తిరిగి పునఃప్రవేశించడానికి తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. నేను జనసేన పార్టీగా జిల్లా కార్యదర్శిగా చెప్తున్నాను, జనసేన పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ అలాంటి వ్యక్తుల్ని పార్టీలోకి రావటం ఆహ్వానించము. ఆమె ఎట్టి పరిస్థితుల్లో పార్టీలోకి రాకుండా ఉండాలని మేము బలంగా కోరుకుంటూ ఆమె రాకూడదని మేము భావిస్తున్నాము. నారా చంద్ర
నమస్కారం అండి.
ఈరోజు పోతుల సునీత తన సొంత ఆస్తుల్ని నిలబెట్టుకుంటానికి కేవలం గోడ మీద పిల్లిలాగా పార్టీల మీద పార్టీలు మారుతుంది. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ నుండి ఎమ్మెల్సీగా ఉండి తనకి ఎంతో పెద్ద హోదానిచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారిని ఎంతో గొప్ప మహిళగా, ఒక బీసీ మహిళగా ఎంతో గొప్ప హోదానిచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నో విధ విధాలుగా దూషించి ఆయన గురించి చండాలుగా చండాలని ప్రెస్ మీట్లు పెట్టి వైసీపీలోకి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఈ రోజు వైసీపీ పరిపాలనలో లేకపోవటం, మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడటం వల్ల ఈ రోజు మూడు పార్టీలో ఏదో పార్టీలో దూరదామని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఇంత నీచమైన మహిళ ఎలా చెప్పిందంటే, సాటి మహిళ ఒక అన్నం పెట్టిన తండ్రి లాంటి కుటుంబాన్ని, భువనేశ్వరమ్మని, వాళ్ళ కోడలైన బ్రాహ్మణి గారిని తాగి అత్తగోడలు కొట్టుకుంటారని చండాలంగా ప్రెస్ మీడియాలో విచ్చలవిడిగా చెప్పిన అదే నోటితో నారా చంద్రబాబు నాయుడు గారిని ఇదే ఇదే చీరాల్లో దిష్టి బొమ్మను తగలబెట్టి నారా చంద్రబాబు నాయుడు గారు సారాబాబు అని చెప్పి దూషించిన, ఏకవచనంలో దూషించిన పోతుల సునీతని ఎవ్వరూ కూడా కూటమి ప్రభుత్వం ఇది, అందరూ కలిసి ఈ రోజు ఈ తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ ముగ్గురు కలిసి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక గొప్ప పార్టీగా ఏర్పడింది ఎన్డీఏ పార్టీ. ఏ ఒక్కరు కూడా తనని ఆహ్వానించకూడదు. ఇది మేము మహిళగా, సాటి మహిళగా మేము ఎన్నో అవమానాలు పడ్డాం. ఇక్కడ పోతుల సునీత ఫ్లెక్సీలు మేము తీసేసి ఆమె గురించి మేము వ్యతిరేకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి మా నాయకుల్ని, మా మహిళల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టింది. అలాంటి మనిషి చీరాల్లో మళ్ళీ కనపడకూడదు. దయచేసి మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, అలాంటి మనిషి మాకు వద్దు, అలాంటి నాయకురాలు వద్దు. సొంత లబ్ధి కోసం పార్టీలు మారే ఈ ఊసర విల్లి మాకు వద్దు. Down down Pothula Sunitha.
రోజున ఇక్కడ స్థానికంగా ఉండి ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా అను రాష్ట్ర మహిళగా మహిళలను గౌరవించి ఎన్నో ఒక ఉన్నత స్థాయి స్థాయిలో తీసుకెళ్ళిన పోతుల సునీత గారిని నిన్నగాక మొన్న ఇదే సెంటర్లో లోకేష్ బాబు గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీమతిని గంజాయి ప్యాకెట్లు, సోరాయిలు, తుపాకులు అమ్ముకునే వాళ్ళ అని చెప్పి ఎడ్డూరంగా ఎగతాళి చేసిన ఒక మనిషి అదే మన పోతుల సునీత ఎమ్మెల్సీ గారు. ఈ రోజున అధికారంలో వచ్చామని మళ్ళీ ఆ వైసీపీని ఎట్ట చీడ పురుగుల్లా పట్టి వైసీపీని పతనం చేశారో అదే స్థాయిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ అత్యంత మెజార్టీ ఇచ్చిన ప్రజలు ఉత్కంఠంగా నిర నిరసనగా ప్రతి వాళ్ళు ముందుకు వచ్చి తెలుపుతున్నారు. ఈ మనిషిని పార్టీలో తీసుకుంటే ఈ పార్టీ అగౌరవాలవుతుందని మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా సంఘాలందరూ కలిసి మేము ఈ రోజున ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. ఇట్లాంటి మనిషి రాజకీయానికి పనికిరాదు. చీరాలకి రెండు సార్లు ఎమ్మెల్సీగా, ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి చీరాల ప్రజలకు ఏం చేసిందో చీరాల ప్రజలు ఒకసారి తెలుసుకోవాలని మేము మరీ మరీ మనవి చేసుకుంటున్నాము. ఇట్లాంటి వాళ్ళు పార్టీలోకి వస్తే పార్టీ చెదులు పట్టిపోయిందని చెప్పి నా హర్షణ వ్యక్తం చేస్తున్నాను. జై తెలుగుదేశం!
రెండు వేల పద్నాలుగులో ఎటువంటి పేరు ప్రతిష్టలు లేని పోతుల సునీతని పార్టీ గౌరవించి మరి ఆ రోజున తెలుగుదేశం పార్టీ సీటు ఇవ్వడం జరిగింది. మరి ఆ దరిమిల మరి పోటీలో ఓడిపోయినా కానీ ఆమెకి మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చి మళ్ళా పైపెచ్చు మహిళా మండల శాసన మండలిలో మహిళగా కూడా ఆమెను గౌరవించి తీసుకున్నది ఆ రోజున పార్టీ. మరి ఎన్నో ఒడిదుడుకులు పార్టీలో మరి ఎన్ని ఇది వచ్చినా కూడా ఆమెకి చేదోడు వాదోడుగా మేమందరం ఉన్నాం ఆ రోజున. మరి అట్లాంటిది మొన్న రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ రాగానే మరి ఆ పార్టీలోకి జంప్ అయిపోయింది. మరలా కూడా ఆ పార్టీలో ఉంటే అన్నం పెట్టిన వ్యక్తిని మరి దుర్భాషలాడి వాళ్ళ కుటుంబాన్ని ఎంతో హీనంగా మాట్లాడిన వ్యక్తి శ్రీ పోతుల సునీత గారు. మరి అటువంటి వ్యక్తి అటువంటి ఆమెని మళ్ళా ఈ రోజున జనసేన పార్టీలో కానీ, తెలుగుదేశం పార్టీలో కానీ, భారతీయ జనతా పార్టీలో కానీ చేరు చేరుటకు విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఈ ఊసరవెల్లి రాజకీయ వ్యక్తుల్ని అందరినీ కూడా, మహిళలందరినీ కూడా మరి చేర్చుకుంటే ఈ నిజమైన నాయకులందరూ కూడా మరి ఇబ్బందులు కలగజేస్తారు. కాబట్టి ఏమిని పార్టీలో ఏ పార్టీలో కూడా చేర్చుకోవద్దని మనం చేస్తూ ఇటువంటి కుహారా రాజకీయవేత్తలందరినీ కూడా పార్టీలన్నీ కూడా దూరం దూరం పెట్టాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు.